ఏంటి ఎలా అనిపించింది ఎంతమంది ఎమ్మెల్యేలు చూడడం? అది ఏ నచ్చింది సార్ yatra two?
బాగుందండి, అన్నీ నచ్చినాయండి.
ఏంటి సార్ సినిమా?
నచ్చిందంటే ఏంది, జరిగింది చూపించారు, నచ్చింది, బాగుంది.
అంటే చాలా మెయిన్ క్యారెక్టర్ లేవు కదా ఇప్పుడు, పవన్ కళ్యాణ్ లేడు, లోకేష్ లేడు, ఇలాంటి క్యారెక్టర్.
అయ్యా చంద్రబాబు నాయుడు ఒకటి చాలా కుట్ర ఉంది, ఎంతమంది చూపిస్తారు? చంద్రబాబు నాయుడుని చూపిస్తే చాలు, ఈ రాష్ట్రంలో దేశంలో ఇంకెవరిని చూపించబడలే. ఆడంత మోసగాడు ఈ దేశంలో ఎవరు లేరు కాబట్టి అతను చూపిస్తే చాలు.
ఓకే, దీంట్లో జగన్ సంబంధించిన వరకు విలన్ సోనియా గాంధీ, చంద్రబాబు ఇంక ఇదే నడుస్తూ ఉంటుంది సార్. ఇంకా మిగతా రాజకీయ పరిణ పరిస్థితులు ఏం కూడా చూపించలేదు.
అయ్యా మెయిన్ విలన్ చూపిస్తారా, సైడ్ ఉండే విలన్ చూపిస్తారు ఎక్కువ? మెయిన్ విలనే మెయిన్ విలన్స్ వీళ్ళిద్దరు, దేశానికి విలను, ఈ రెండో విలను, వీళ్ళిద్దరు కదా చూపిస్తారు.
అంటే కా షర్మిల క్యారెక్టర్ కూడా లేదు సార్.
ఉంది కదా, చూసినా కదా, చనిపోయినప్పుడు చూపించారు కదా.
అది సినిమాలో లేదు కదా సార్, సినిమాలో మెయిన్ ఆ క్యారెక్టర్లో ఎక్కడా లేదు కదా అని.
ఎవరూరు పాత్ర ఏడాడు పెట్టాలి డైరెక్టర్ తెలుసు. నువ్వు నేను అనుకుంటా ఎవదా నువ్వు నేను అనుకుంటేనా చంపేసి మన జైల్లో పెట్టిన కాంగ్రెస్ సైడ్ పోయింటే ఇంకేంది దాని గురించి నువ్వు అడిగేది, నేను సమాధానం చెప్పేది.
ఏది బాగుంది? ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా సార్?
సెకండ్ హాఫ్ బాగుంది.
సెకండ్ హాఫ్ బాగుంది. రెండోది నందిగం సురేష్ క్యారెక్టర్ ఎక్కువ ఉంది, మిగతా క్యారెక్టర్లు పెద్దగా కనిపించలేదు సినిమాలో.
ఏమయ్యా దెబ్బలు తిన్నోడికి ఎంపీ సీట్ ఇచ్చినాడు, నువ్వు కొట్టితే నీకు కూడా వస్తుంది, నువ్వు కూడా ఎంపీ టికెట్ ఇస్తే నీకు వస్తుందయ్యా. నువ్వు అడిగేది భలే ఉందే.
దీని పోటీగా ఇంకో సినిమా వస్తుంది సార్,
చంద్రబాబు నాయుడు కొట్టాడు, ఈసారి కొట్టించుకోరు చంద్రబాబు, నీకు కూడా ఎమ్మెల్యే టికెట్ ఇస్తాం, పార్టీ పని చేయాలి నువ్వు.
ఇంకో సినిమా ఇంకో సినిమా వస్తుంది సార్, రాజధాని ఫైల్స్ అని.
ఫైల్ చంద్రబాబు కింద వచ్చిన ఫైల్స్ నువ్వు పోయి ట్రీట్మెంట్ సరిపోతుంది.
ఓకే, ఎలా ఉంది సార్ సినిమా? యాత్ర వన్ బాగుందా, yatra two మీకు?
yatra two బాగుంది, బాహుబలి టూ ఎట్టుందో అట్టుంది. నెక్స్ట్ రా.